ఓం శాంతి. అడ్వాన్స్ పార్టీ నాలుగవ భాగము. అవ్యక్త బాప్దాదా ఇరవై నాలుగు ఆరు రెండు వేల పన్నెండు సందేశం, గుల్జార్ దాదీ గారి ద్వారా సందేశం. పైన రాసిన అవ్యక్త బాప్దాదా మహావాక్యాలపై విచారం చేసిన తర్వాత పరిశీలించవలసిన విషయమేమిటంటే, సంగము యుగము ఇప్పుడు ఇంకా ఎంత సమయం నడుస్తుంది? అడ్వాన్స్ పార్టీలోని మహారథులు అడ్వాన్స్ జన్మ తీసుకునే ఆత్మలకు యోగబలం ద్వారా జన్మనిస్తారా, లేక వారు అటువంటి నిమిత్త ఆత్మలను తయారు చేస్తారా? ఒకవేళ వారే స్వయంగా జన్మనిస్తే ఆ పిల్లలను వారే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వరకు పాలన చేస్తారా? ఒకవేళ వారే పాలన చేస్తే మొట్టమొదటి అడ్వాన్స్ జన్మ తీసుకునే ఆత్మలు ఎవరై ఉంటారు? ఎందుకనగా ఆ మహారథి ఆత్మలు తర్వాత జన్మ తీసుకోగలరా? ఒకవేళ అడ్వాన్స్ పార్టీలోని మహి మహారథి ఆత్మలు యోగబలం ద్వారా జన్మనిచ్చేందుకు తర్వాత అడ్వాన్స్ పార్టీలోకి వచ్చే ఆత్మలను తయారు చేసి వారు పరంధామానికి వెళ్ళి మళ్ళీ వచ్చి అడ్వాన్స్ జన్మ తీసుకుంటే ఇప్పుడు ఇంకా ఎంతమంది ఆత్మలు అడ్వాన్స్ పార్టీలోకి వెళ్తాయి? అడ్వాన్స్ పార్టీలోని మహారథి ఆత్మలు అడ్వాన్స్ జన్మను తీసుకునే ఆత్మలకి యోగబలం ద్వారా జన్మనిచ్చి కొంత సమయం తర్వాత శరీరాన్ని వదిలి పరంధామానికి వెళ్ళి మరలా వచ్చి కొత్త జన్మ తీసుకుంటే ఆ అడ్వాన్స్ జన్మను తీసుకునే ఆత్మల పాలన తర్వాత వెళ్ళే అడ్వాన్స్ పార్టీ ఆత్మలు చేస్తారని అనుకుంటే ఇంకా ఎంతమంది ఆత్మలు అడ్వాన్స్ పార్టీలోకి వెళ్తారు? సంగమయుగము ఇంకా ఎంత సమయం నడుస్తుంది? ఈ నూతన ప్రపంచ స్థాపన జరిగే రహస్యం చాలా లోతైనది మరియు రహస్యమైనది. కావున ఇవన్నీ ఆలోచించుటకు యోగ్యమైన విషయాలు. వీటి గురించి ఆలోచిస్తూ సంగమయుగములో పరమానందమునిచ్చే జీవితంలోని ఆనందాన్ని పొందాలి. ఈ జీవితంలో ఎప్పుడూ విసుగు చెందరాదు మరియు సత్యయుగంపై ఆశతో కూడా జీవించరాదు. మనము పురుషార్థము చేసినట్లయితే మన భవిష్యత్తు తప్పక చాలా బాగుంటుంది. వారు అడ్వాన్స్ పార్టీలో ఉండని లేక సత్యయుగంలో ఉండని వారి భవిష్యత్తు చాలా బాగుంటుంది. అవ్యక్త బాప్దాదా రెండు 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 వేల పన్నెండు.
బాప్దాదా ప్రియ స్మృతులతో పాటు ఈ స్మృతిని కూడా ఇప్పిస్తున్నారు. ఈ సంగమయుగ సమయము చాలా శ్రేష్టమైన మనోహరమైన సమయము. ఈ సంగమయుగ సమయంలోనే తండ్రి ద్వారా సర్వ ఖజానాలు లభిస్తాయి. సంగమయుగంలోని ఒక్కొక్క సెకండు మహోన్నతమైనది. అందువలన సంగమయుగ సమయ విలువను సదా మీ బుద్ధిలో ఉంచుకోండి. సంగమయుగంలోని ఒక్కొక్క సెకండు ఎంత ప్రాప్తి చేయిస్తుంది? బ్రాహ్మణుల హృదయంలో అప్రా అప్రాప్తి వస్తువేది ఉండదు. పొందవలసింది పొందేశాము. ఇప్పుడు దానిని కార్యంలో ఉపయోగిస్తూ తీవ్ర పురుషార్థులై సమయాన్ని సమీపంగా తీసుకురండి. అవ్యక్త బాప్దాదా పది తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. మొత్తం కల్పంలో కేవలం ఈ సంగమయుగానికి మాత్రమే డ్రామా ప్లాను అనుసారంగా వరదానముంది. అది ఏది? ప్రత్యక్ష ఫలమునిచ్చే వరదానము కేవలం సంగమయుగానికి మాత్రమే ఉంది. సంగమయుగపు విశేషత ఏమిటంటే ఈ యుగంలోనే తండ్రి కూడా ప్రత్యక్షమవుతారు, ఉన్నతోన్నతమైన బ్రాహ్మణులు కూడా ప్రత్యక్షమవుతారు. మీ అందరి ఎనభై నాలుగు జన్మల కథ కూడా ప్రత్యక్షమవుతుంది. శ్రేష్టమైన జ్ఞానము కూడా ప్రత్యక్షమవుతుంది. ఈ కారణంగానే ప్రత్యక్ష ఫలము లభిస్తుంది. అడ్వాన్స్ పార్టీ మరియు సంగమ యుగము. అడ్వాన్స్ పార్టీ వారి సంగమ సమయము పాత కల్పములోనూ ఉంటుంది, కొత్త కల్పములోను అనగా రెండింటిలోనూ ఉంటుంది. ఎందుకనగా అడ్వాన్స్ పార్టీ వారు పాత కల్పంలో అనగా పాత ప్రపంచంలో ఉంటూ కొత్త ప్రపంచ నవనిర్మాణం కోసం ఆత్మలను తయారు చేయాలి. అంతేకాక కొత్త కల్పం అనగా కొత్త ప్రపంచంలో రాబోయే అడ్వాన్స్ జన్మ తీసుకునే ఆత్మలకు జన్మను కూడా ఇవ్వాలి. వారిని పాలన కూడా చెయ్యాలి. ఇటువంటి అడ్వాన్స్ పార్టీ ఆత్మల జన్మ పాత కల్పంలోని సంగమ సమయంలోనే జరుగుతుంది. కానీ వారు వారి దేహాన్ని కొత్త కల్పంలోని సంగమ సమయంలో త్యాగం చేసి పరంధామానికి వెళ్ళి మళ్ళీ కొత్త కల్పంలోని సంగమ సమయంలో జన్మ తీసుకుంటారు.
అడ్వాన్స్ పార్టీ వారి జీవితంలో దిగే కళ విషయం ఉండదు. వారు జ్ఞాన సంపర్కంలో లేకపోయినా ఎక్కే కళలోనే ఉంటారు. ఎందుకనగా వారి సంబంధం సూక్ష్మంగా అవ్యక్త బాప్దాదాతో ఉండనే ఉంటుంది. బాబా వారిని సంరక్షిస్తూనే ఉంటారు. అడ్వాన్స్ స్టేజ్ మరియు సంగమయుగము. అడ్వాన్స్ స్టేజ్ ఆత్మలు కార్యం చేసే సమయం పాతకల్పంలోని సంగమ సమయంలోనే పూర్తయిపోతుంది. ఎందుకనగా వారు పాత శరీరాలను వదిలి అడ్వాన్స్ పార్టీలోకైనా వెళ్తారు, లేక అంతిమ సమయంలో శరీరాలను వదిలి పరమాత్మతో పాటు పరంధామానికి వెళ్ళి కొత్త కల్పంలోని సంగమ సమయంలో వచ్చి అడ్వాన్స్ జన్మను తీసుకుంటారు. అడ్వాన్స్ స్టేజ్ వారి జీవితంలో ఎక్కడం మరియు దిగడం రెండూ జరుగుతాయి. కానీ దిగే కళ నెమ్మదిగా ఉంటుంది, ఎక్కే కళ తీవ్రంగా ఉంటుంది. కావున వారు ఎక్కుతూ అంతిమ సమయంలో తమ కర్మాతీత స్థితిని పొందుతారు. అవ్యక్త బాప్దాదా ఇరవై రెండు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఐదు. ప్రతి ఒక్కరి హృదయంలో పరమాత్మ ప్రేమ ఇమిడిపోయి ఉంది. ఈ పరమాత్మ ప్రేమ కూడా ఈ ఒక్క జన్మలో మాత్రమే ప్రాప్తిస్తుంది. ఎనభై మూడు జన్మలు దేవతలు మరియు సాధారణ ఆత్మల ద్వారా మాత్రమే ప్రేమ లభించింది. కేవలం ఈ సంగమయుగంలోనే ఒక్క జన్మలో మాత్రమే పరమాత్మ ప్రేమ లభించింది. ఆత్మల ప్రేమ మరియు పరమాత్మ ప్రేమ రెండింటికి ఎంత తేడా ఉందో మీరు తెలుసుకున్నారు కదా. అడ్వాన్స్ జన్మ మరియు సంగమ సంగమయుగం. అడ్వాన్స్ జన్మ తీసుకునే ఆత్మలు పాత కల్పంలోని సంగమయుగ సమయాన్ని పూర్తి చేసి పరంధామానికి వాపస్ వెళ్ళి కొత్త కల్పంలోని సంగమ సమయంలో వచ్చి జన్మ తీసుకుంటారు. కానీ విశ్వనాటకంలో విధి విధానమనుసారము వస్తూనే విధి విధానమనుసారము వస్తూనే సతోప్రధాన కళలు తక్కువ కావడం ప్రారంభమైపోతుంది. అయితే ఈ విషయం వారికి అనుభవం కాదు. దీనికి సంబంధించి అవ్యక్త బాప్దాదా కూడా చాలాసార్లు చెప్పారు. సాకార బాబా కూడా మురళీలల్లో ఈ విధంగా చెప్పారు. సంపూర్ణ సతోప్రధాన స్థితి శ్రీకృష్ణుడికి మాత్రమే ఉంటుంది, నారాయణునికి కూడా ఉండదు. ఎందుకనగా నారాయణుని సతోప్రధానతలో ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు దిగే కళ అయిపోతుంది.
కావున శ్రీకృష్ణుడి కళలు మరియు శ్రీనారాయణుని కళలకు తేడా వచ్చేస్తుంది. అడ్వాన్స్ స్టేజ్ మరియు అడ్వాన్స్ పార్టీ ఇరువురి జీవితంలో ఎక్కే కళ మరియు దిగే కళ రెండూ ఉంటాయి. కానీ అడ్వాన్స్ పార్టీ వారి జీవితంలో దిగే కళ నామమాత్రంగా ఉంటుంది, ఎక్కే కళే ఉంటుంది. అడ్వాన్స్ జన్మ వారి జీవితంలో ఎక్కే కళ ప్రశ్నే ఉండదు. ఎందుకనగా వారికి ఎక్కే కళ ఉన్న సంగమ సమయం పూర్తయిపోతుంది. ఎందుకనగా పరమపిత పరమాత్మ పరంధామానికి వెళ్ళిపోతారు. నూతన కల్పము ప్రారంభమైపోతుంది. కొత్త కల్పంలో ఆత్మ మరియు ప్రకృతి రెండు దిగే కళలోనే ఉంటాయి. సత్యయుగము ఆదిలో జన్మ తీసుకునే అడ్వాన్స్ జన్మ ఆత్మల జీవితంలో దిగే కళ గతి చాలా నెమ్మదిగా ఉంటుంది. ఎందుకనగా అక్కడ ఏ వికారాలు ఉండవు. కలియుగ అంత్యము మరియు సత్యయుగ ఆది అనగా సంగమయుగ స్థితి వెనుకటి లెక్కాచారాలను పూర్తి చేసుకుని కొత్త లెక్క కొత్త లెక్క ఖాతా ప్రారంభమవ్వడం అనగా స్వభావ సంస్కారాలు మారడం. లెక్కాచారాలను జ్ఞానయోగాల ద్వారానైనా పూర్తి చెయ్యాలి, లేక శిక్షల ద్వారానైనా పూర్తి చేసుకోవాలి. కానీ స్వభావ సంస్కారాలు ఇక్కడే పరివర్తన అవ్వాలి. పరివర్తనైన స్వభావ సంస్కారాలు అనగా రాగద్వేషాలు, భయము, చింత, దుఃఖము, అశాంతి, ఈర్ష్య, ద్వేషము, ఇచ్ఛ, ఆకాంక్ష, అహంకారము, హీనత, శుభం, అభ అశుభాల సందేహము మొదలైన వాటన్నింటి నుండి ముక్త స్థితి. సంగమ సమయము రెండు కల్పాలలో అనగా పాత కల్పంలో కూడా ఉంటుంది, కొత్త కల్పంలో కూడా ఉంటుంది. కానీ పాత కల్పంలోని సంగమ సమయము సుమారు వంద సంవత్సరాలు ఉంటుంది. కొత్త కల్పంలోని సంగమ సమయము ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఉంటుంది. పాత కల్పంలోని సంగమ సమయం చివర్లో అడ్వాన్స్ స్టేజ్లోని ఆత్మలు మరియు అడ్వాన్స్ పార్టీలోని ఆత్మలు ఉంటారు. కొత్త కల్పంలోని సంగమ సమయంలో అడ్వాన్స్ పార్టీలోని ఆత్మలు మరియు అడ్వాన్స్ జన్మ తీసుకున్న ఆత్మలు ఉంటారు. పాత కల్పంలోని సంగమ సమయంలో తమో ప్రధానత తమ చరమసీమలో ఉంటుంది.
పవిత్ అపవిత్రత చాలా నిమ్న స్థితిలో ఉంటుంది, అనగా చాలా తక్కువగా ఉంటుంది. అనగా ఎవరైతే పాతకల్పంలోని అడ్వాన్స్ పార్టీ ఆత్మలున్నారో వారిలోని అపవిత్రత నామమాత్రంగా ఉంటుంది. అది పరంధామానికి వెళ్లే లోపుగానే సమాప్తమైపోతుంది. దీనికి సంబంధించి ఆలోచించ ఆలోచించవలసిన విషయమేమనగా, ఆత్మ ఎప్పుడైతే పరంధామము నుండి వచ్చి జన్మ తీసుకుంటుందో అప్పటి నుండే ఆత్మలోని సతోప్రధాన కళలు తగ్గడం ప్రారంభమవుతుంది. సంపూర్ణ సతోప్రధానుడని శ్రీకృష్ణుడికి మాత్రమే అంటారు. నారాయణునిగా అయ్యే వరకు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలలో తప్పకుండా సతోప్రధానత కొంత తగ్గిపోతుందని సాకార బాబా కూడా చెప్ప చెప్పారు. పాతకల్పంలోని సంగమ సమయంలో అడ్వాన్స్ పార్టీలోని ఆత్మలు ఎవరైతే ఉంటారో వారిలో అపవిత్రత నామమాత్రంగానే ఉంటుంది. కానీ వారిలో బ్రహ్మచర్య ధారణ పూర్తిగా ఉంటుంది. వారిలో కామవికారం పట్ల ఏ ఆకర్షణ ఉండదు. అనగా వారు దాని అనుభవం నుండి అతీతంగా ఉంటారు. పాతకల్పంలో ఎవరైతే అడ్వాన్స్ స్టేజ్ ఆత్మలున్నారో వారిలో కామ వికారం యొక్క అనుభవము సంస్కార రూపంలో అయితే ఉంటుంది. కానీ వారు దానిని త్యాగం చేసి ఉంటారు. అడ్వాన్స్ జన్మ తీసుకునే ఆత్మలలో అపవిత్రత అంశమాత్రం కూడా ఉండదు. ఓం శాంతి.